ఎప్పుడూ యాక్టివ్గా ఉండే పవన్ కళ్యాణ్ రెండో భార్య రేణుదేశాయ్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది తెలుసు. మొన్న చిన్న చెత్త చేసిన చెత్త పనికి చాలా నెటిజన్లు ఒక ఆట ఆడుకున్నాడు కూడా చూసాం మనము. ఇప్పుడు మళ్ళీ ఈరోజు మళ్ళీ పవన్ కళ్యాణ్పై ఒక పోస్ట్ పెట్టింది. పవన్ కళ్యాణ్కి ప్రేమ అనేది ఉండదు అతనికి అంటూ కూడా కౌంటర్ ఇచ్చింది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని కూడా చాలా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్పై కూడా సీరియస్ అయింది. అసలు ఏం జరిగిందో చూద్దాం. పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణుదేశాయ్ మరోసారి వార్తల్లో నిలిచారు. గతంలో కంటే ఆమె ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కువగా కనిపిస్తున్నారు. పవన్ కళ్యాణ్తో విడిపోయిన తర్వాత రేణుదేశాయ్ తన ఇద్దరు పిల్లలతో పూణేలో సెటిల్ అయ్యారు. ఇండస్ట్రీ దూరం అయినప్పటికీ సోషల్ మీడియా ద్వారా తన వ్యక్తిగత విషయాలను అభిమానులతో పంచుకుంటూనే ఉన్నారు. పవన్ కళ్యాణ్తో విడిపోయిన తర్వాత రేణుదేశాయ్ రెండు పెళ్లి చేసుకోవాలని ప్రయత్నించింది. పూణేకి చెందిన ఒక వ్యాపారవేత్తకు ఆమె రెండో వివాహం చేసుకుంది. కానీ దీనికి సంబంధించిన ఫోటోలను కూడా రేణుదేశాయ్ విడుదల చేసింది. అయితే పవన్ కళ్యాణ్ అభిమానులు రేణుదేశాయ్ రెండో పెళ్లి చేసుకోవడాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. అసభ్యకరంగా మెసేజ్లు సైతం పెట్టారు. దీనిపై రేణుదేశాయ్ వాళ్ళకి గట్టిగానే కౌంటర్ ఇచ్చింది. మీ అభిమాన హీరో మరో పెళ్లి చేసుకోవచ్చు కానీ నేను చేసుకుంటే తప్ప అంటూ అభిమానులకు ప్రశ్నించింది. పవన్ను ఉద్దేశించి పరోక్షంగా ఆయన ఒక అమ్మాయితో బేబీని కన్నాడు. ఈ మాటలు నేను చెప్పడానికి చాలా ఈజీగా అనిపించినప్పటికీ నిజ జీవితంలో ఇది చాలా కష్టంగా ఉంటుందని ఆయన చెప్పుకొచ్చారు. రేణుదేశాయ్ చెప్పుకొచ్చారు. పవన్ కళ్యాణ్ పిచ్చిగా ఇష్టపడే లేడీ ఫ్యాన్స్ మీరు ఒక్కసారి ఆలోచించండి, మీ భర్తగా ఆయన ఉండి ఇలా మీతో చేస్తే మీకు ఎలా ఉంటుందని రేణుదేశాయ్ అభిమానులు ప్రశ్నించారు. 11 ఏళ్ల కాపురం తర్వాత వేరే మహిళతో ఒక బిడ్డను కంటే మీకు ఎలా ఉంటుంది, అది ఓకేనా అంటూ కూడా ఆమె ప్రశ్నించారు. అప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంటుందో పవన్ కళ్యాణ్ అభిమానులకు రేణుదేశాయ్ కౌంటర్ ఇచ్చింది. ఆమె తాజాగా మరోసారి పవన్ కళ్యాణ్ అభిమానులపై ఫైర్ అయ్యారు. గత కొద్ది రోజుల నుంచి రేణుదేశాయ్ యానిమల్స్కు చిన్నారులకు సహాయం చేస్తుంది. ఈ క్రమంలో డబ్బులు సరిపోకపోవడంతో ఫాలోవర్స్ని అడుగుతుంది. అయితే ఎవరో హెల్ప్ చేశారని చెప్తూ రేణుదేశాయ్ ఒక పోస్ట్ పెట్టింది. దీంతో ఒక నెటిజన్ వాళ్ళు కూడా మా పవన్ అన్నయ్యలాగా గొప్ప మనసు ఉన్నవారు అని నెటిజన్ కామెంట్ చేశారు. దీనిపై రేణుదేశాయ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. కొన్ని సంవత్సరాల నుంచి నేను స్వతంత్రంగా జీవిస్తున్నాను. నేను పనిచేసిన దానికి వెంటనే నాకు అమౌంట్ క్రెడిట్ అవుతుంది. ఇది నా ఇన్స్టాగ్రామ్ అని అందరూ గుర్తుంచుకోవాలని ఆమె అభ్యర్థించింది. మీలో కొంతమంది నేను చేసే ప్రతి పోస్ట్ను వందల కొద్ది నా మాజీ భర్తతో ఎందుకు పోల్చాలి? నేను ఇప్పటికీ వందల కొద్ది అకౌంట్లను డిలీట్ చేసి బ్లాక్ చేసి ఉంటాను. నేను 10 సంవత్సరాలుగా జంతువులకు సాయం చేస్తున్నాను. దీనికి నా మాజీ భర్తతో ఎటువంటి సంబంధం లేదని రేణుదేశాయ్ తెలిపింది. ఎందుకంటే అతను నేను చేసే జంతువులను పట్టించుకోడు లేదా ప్రేమించడు అంటూ పవన్కి సైతం కౌంటర్ ఇచ్చింది. ప్రస్తుతం రేణుదేశాయ్ చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్గా మారాయన్నమాట.